Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ గోధుమ పిండితో లాడు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓన్లీ షుగర్ అండ్ గోధుమ పిండి ఉంటే చాలండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా హెల్దీ కూడా పిల్లలకి. దీనికి కావాల్సిన ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నా, దాంట్లో నెయ్యి వేసుకుంటున్నా 1 స్పూన్. నెయ్యి కరిగిపోయాక దీంట్లో జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇందులో హాఫ్ కప్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 250 గ్రామ్ గోధుమ పిండిని వేసుకుంటున్నా. మిక్స్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోవాలి బాగా. బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగించుకోవాలి 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి. చూడండి, నాకు ఇక్కడ ఎంత మంచి కలర్ వచ్చింది, ఎక్దమ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను అది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను యాలకుల పొడి వేసుకుంటున్నా. దీన్ని కలిపేసి అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకు దీన్ని కాస్త చల్లారనివ్వాలి. మరీ అంత చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉండే వరకు దీన్ని చల్లారించాలి కాస్త. ఇప్పుడు గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు దీంట్లో నేను 1 కప్ గోధుమ పిండికి 1 కప్ షుగరే తీసుకుంటున్నా. ఎక్కువ షుగర్ తినము కాబట్టి మేము 1 కప్ తీసుకుంటున్నాం. దీన్ని మిక్స్ చేయాలి. బాగా మిక్స్ అయింది. షుగర్ ఎక్కువగా తినేవారు 1 కప్ గోధుమ పిండికి 1.5 కప్ షుగర్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు లాడుగా ప్రిపేర్ చేసుకుందాం.
గోరువెచ్చగా ఉండేటప్పుడు మాత్రమే లాడు చుట్టుకోవాలి, లేకపోతే విడిపోతుంది. చూడండి, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది దీన్ని అతికించుకోవాలి. ఇలా చూడండి, ఇలా వచ్చింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. క్వాలిటీ చిన్న క్వాంటిటీలోనే తీసుకోండి. మీ చెయ్యకి ఎంత పడుతుందో అంత క్వాంటిటీలో తీసుకొని బాగా లాడుగా ప్రిపేర్ చేసుకోండి. చల్లారాక ఆటోమేటిక్గా ఇవి గట్టి పడిపోతాయి. చూడండి, లాడూస్ అనేవి తయారైపోయాయి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా పిల్లలకి ఇది ఎంతో హెల్తీగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. Thank you for watching. Bye.